వెండితెర మరవలేంది మహానటి సావిత్రి. ఆమెకు గొప్ప పేరు తెచ్చిన సినిమాలు తెలుసా? నటనకు నిలువెత్తు రూపం, కరుణ, కోపం, హాస్యం ఇలా ఏ భావాన్నైనా తన కళ్ళతోనే పలికించగల అద్భుత కళాకారిణి మహానటి సావిత్రి. డిసెంబర్ 6వ తేదీన ఆమె జయంతిని పురస్కరించుకుని తెలుగు చలనచిత్ర చరిత్రలో ఆమె సృష్టించిన అద్భుతాలు, మరవలేని సినీ ప్రయాణాన్ని నటనకు నిలువెత్తు రూపం, కరుణ, కోపం, హాస్యం ఇలా ఏ భావాన్నైనా తన కళ్ళతోనే పలికించగల అద్భుత కళాకారిణి మహానటి సావిత్రి. డిసెంబర్ 6వ తేదీన ఆమె జయంతిని పురస్కరించుకొని తెలుగు చలనచిత్ర చరిత్రలో ఆమె సృష్టించిన అద్భుతాలు, మరవలేని సినీ ప్రయాణాన్ని స్మరించుకుందాం. నటనా రంగంలో ఆమె స్థానం ఎవ్వరికీ అందనిది. కేవలం తెలుగులోనే కాక తమిళం, కన్నడ, మలయాళం, హిందీ భాషల్లో కూడా నటించి భారతీయ సినిమాకే వన్నె తెచ్చారు. ఆమె నటనలో ఒక సహజత్వం, నిగూఢమైన లోతు ఉండేది. అందుకే ఆమెను ప్రేక్షకులు తమ ఇంట్లో మనిషిగా భావించారు. సావిత్రి నట జీవితంలో ఎన్నో వైవిధ్యభరితమైన చిరస్మరణీయమైన పాత్రలున్నాయి. వాటిలో కొన్ని దేవదాసు. ఈ విషాద ప్రేమ కథలో పార్వతిగా ఆమె నటన అజరామం. వాటిలో కొన్ని ఇప్పుడు చూద్దాం. ఒకటవది దేవదాసు. ఈ విషాద ప్రేమ కథలో పార్వతిగా ఆమె నటన అజరామరం. ప్రేమ, బాధ, నిస్సహాయత వంటి భావోద్వేగాలను ఆమె పలికించిన తీరు నేటికి ఎవరికీ సాధ్యం కాలేదు. విషాదభరిత పాత్రలో ఆమెకు తిరుగులేదని నిరూపించింది ఈ చిత్రం. రెండవది మాయాబజార్. పౌరాణిక చిత్రంలో సత్యభామ పాత్రను పోషించి తన పాత్రను ఒక రాజసంతో పాటు హాస్యాన్ని కూడా మేళవించారు. ఈ పాత్రలో ఆమె కనపరిచిన నటనలోని చమత్కారం, సున్నితమైన చిలిపితనం సావిత్రికి హాస్యాన్ని కూడా పండించగల నటిగా పేరు తెచ్చిపెట్టింది. ఇక మూడవది మిస్సమ్మ. అల్లరితో కూడిన యువతి పాత్రలో ఆమె చూపించిన చురుకుతనం, నటనలోని కొత్త కోణం ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఈ సినిమా ఆమె బహుముఖ ప్రజ్ఞకు నిదర్శనం. నాలుగవది గుండమ్మ కథ. కుటుంబ కథా చిత్రాల్లో సావిత్రి నటించిన తీరు అనిర్వచనీయం. ఈ సినిమాలో ఆమె నటన, భానుమతితో కలిసి పండించిన సన్నివేశాలు ప్రేక్షకులకు ఎంతగానో నచ్చాయి. ఐదవది అర్ధాంగి, చివరకు మిగిలేది. ఈ చిత్రాల్లో ఆమె లోతైన భావోద్వేగాలను, మానసిక సంఘర్షణను తెరపై చూపించి కేవలం అందంతోనే కాదు, అసాధారణమైన నటనతో మహానటిగా గుర్తింపు పొందారు. తరగని నట వారసత్వం సావిత్రి కేవలం నటిగా మాత్రమే కాకుండా దర్శకురాలిగా, నిర్మాతగా కూడా చిత్ర పరిశ్రమకు సేవ చేశారు. ఆమె నటన నేటి తరానికి ఒక పాఠ్య పుస్తకం లాంటిది. దుఃఖాన్ని ప్రదర్శించడంలో ఆమె కనుబొమ్మల కదలిక, పెదవుల వణుకు, చూపుల్లోని ఆర్ద్రత ఇవన్నీ కూడా సహజత్వాన్ని పరాకాష్ఠగా నిలిచాయి. సావిత్రి తనదైన ఒక శైలిని సృష్టించారు. ఒక మహిళా నటికి సినీ పరిశ్రమలో అత్యున్నత ప్రమాణాలను నిర్దేశించిన కీర్తి ఆమెకు దక్కుతుంది. తరాలు మారినా, నటులు వచ్చినా పోయినా కూడా తెలుగు ప్రేక్షకుల హృదయాల్లో ఆమె స్థానం ఎప్పటికీ చెక్కు చెదరనిది. అందుకే ఆమెను నేటికి మహానటి మాత్రమే అని పిలుస్తారు.